పూర్ణిమ ప్రింట్స్ వారు స్పెషల్ ఎగ్జిబిషన్స్ తోటి నెల్లూరు, తిరుపతి, హైదరాబాద్లలో మీ ముందుకొస్తున్నారు. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ నుంచి అన్ని రకాల డిజైనర్ శారీస్ అందుబాటులో ఉంటాయి. తిరుపతిలో మే 18, 19 తేదీలు Fortune Kensas, bus station road, opposite APSRTC. May 21, 22 తేదీలలో నెల్లూరులో టౌన్ హాల్, పొగగుట్ట. మే 25, 26 తేదీలలో హైదరాబాదులో Labels the popup space, Banjara Hills road number 1, opposite Taj Krishna. Purnima prints వారి స్పెషల్ ఎగ్జిబిషన్స్ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. పూర్ణిమ ప్రింట్స్, ప్రగతి నగర్, మాదాపూర్. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. నేను పద్మావతి కలెక్షన్స్ నుంచి ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎప్పుడు కూడా చెప్తాను. ఎప్పుడు మంచి బడ్జెట్ రేంజ్ మనకు అన్నీ అందిస్తూ, ప్యూర్ వెరైటీలో కూడా అప్పుడప్పుడు అందిస్తూ చాలా చక్కగా మీ అందరి ఆదరాభిమానాల్ని పొందుతూ వస్తున్నారు. ఈ రోజు అంతా కూడా ఏంటంటే మనం స్పెషల్ కలెక్షన్ తోటి వెళ్తున్నాము. అంతకంటే ముందు పద్మావతి గారిని లాస్ట్ది ఎలా ఉందో కూడా అడిగి తెలుసుకుందాం. మనం లాస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసాం కదండి, చాలా రెస్పాన్స్
చాలా రెస్పాన్స్ ఉంది మేడం. సిల్క్ కోట అవి, జరికోట రిప్లికా అయితే అసలు విపరీతమైన రెస్పాన్సు.
అవి బాగుంటున్నాయిలేండి. ఎందుకనంటే మనం మరీ ప్యూర్ జరీ కోట అన్ని వేలు పోసి కొనలేం. చిన్నదంటే మన చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది.
చక్క క్వాలిటీ కూడా బాగుంది
చాలా రెస్పాన్స్ వచ్చిన శారీస్ అండి. ఇంకా కొత్త స్టాక్ కూడా వచ్చేసాయి.
వచ్చింది.
మీకు
రీస్టాక్ ఇందులో చూపిస్తాను మీకు.
కావాలనుకున్న వారు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. కొంచెం సమ్మర్ కాబట్టి విజిట్ చేయడం కంటే కూడా మన సబ్స్క్రైబర్లు చాలా వరకు ఆన్లైన్లో బుక్ చేసేసుకుంటున్నారు. మీరు కూడా చక్కగా అలా బుక్ చేసుకోండి. ఇంకా ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే కనుక. ఈరోజు చూపించే శారీస్ అన్నీ కూడా
ఈరోజు మష్రూ, రామాంగో క్రేపు, టిష్యూ కోట, tussar tissues plus silk కోటాలో మీకు కొత్త డిజైన్స్ కొన్ని వచ్చాయి, రీస్టాక్ అయిన స్టాకును.
అచ్చా, ఓకే,
మళ్ళీ నేను కట్టుకున్న శారీ ఇది ఏంటంటే తస్సర్లో డిఫరెంట్ వెరైటీ చెక్స్ వచ్చి same pure tussar variety, pure tussar లాగా.
అచ్చా అచ్చా, okay, అచ్చా, చూడటానికి ప్యూర్ టస్సర్లా ఉంటుంది. ఓకే, వన్ బై వన్ చూసేద్దామండి.
బడ్జెట్
వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ చూసేది మనం మష్రూమ్ కదా, బాగుంది, మంచిగా ఉందండి.
మష్రూ క్రేప్, మష్రూ
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అంటే కొంచెం మనకి బెనారసీ శారీ లాగా చాలా ఉంది.
శారీ లాగా ఉంది.
ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్ మష్రూలా ఉందండి, బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది, ఇలా బ్రోకెట్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది మీకు 3550 after discount.
after discount చెప్పేస్తున్నారా మీరు హాయిగా? ఇందులో కలర్స్ ఇయ్యమ్మా. ఇప్పుడు ఏంటంటే వీడియోలో అన్నీ కూడా మేడం ఇచ్చే డిస్కౌంట్ చెప్పేస్తున్నారండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. చక్క పేస్టల్ కలర్స్ అండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. మష్రూ వస్తుంది, ఇది ప్రీమియం క్వాలిటీ. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మన ప్యూర్ దాకా వెళ్తాయి. మీకు 3500, 550, సారీ, ఆఫ్టర్ డిస్కౌంట్ 3550.
550, 500.
నెక్స్ట్ శారీ వచ్చింది,
ఇది ప్యూర్ డోలా మేడం. దీన్ని ఇంకా వేరే క్లాత్ కూడా అంటున్నారు, కానీ ఇది డోలానే యాక్చువల్లీ, ప్యూర్ డోలా ఇది.
అచ్చా అచ్చా, కానీ బాగుంది, చాలా బాగుంది.
ఇది బాగుంది.
బెనారసీ బార్డరు ప్లస్ మళ్ళీ మీనాకారి వీవింగ్, పళ్ళులో కూడా చాలా బాగా ఇచ్చారు.
బార్డర్ వచ్చి మీనాకర్ పళ్ళు చాలా బాగా ఇచ్చారు.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
దీనికి బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తుండు,
ప్లెయినే బాగుంటుందిలేండి, ఎందుకంటే ఇంత డిజైన్ కదా, ప్లెయినే చాలా బాగుంటుంది. ప్లెయిన్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి,
బార్డర్ వస్తుంది. ఇది కూడా
హ్యాండ్స్కి చిన్న బార్డర్ వస్తుంది.
మీనాకర్ వీవింగ్ వస్తుంది బాగా.
ఇది మీకు ఇప్పుడు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుంది?
3950.
అచ్చా, 3950లో మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నామండి. ఇది ప్యూర్ డోలాలోకి వస్తుంది. బార్డర్ వచ్చి ఏంటంటే మీకు బెనారసీ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది.
ఇది సేమ్
కలర్స్ కూడా బాగున్నాయి, చక్కగా మంచి కలర్స్.
రెడ్.
వైలెట్ అయితే రెండు ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలంటే సెలెక్ట్ చేసుకోండి. చక్కటి పార్టీవేర్ శారీస్ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి, ధర తక్కువ.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎందుకనంటే ఇప్పుడు ఒకవేళ ధర ఎక్కువ చెప్పినా మార్కెట్ అంతా కూడా ఆన్లైన్ అయిపోయింది, రేపొద్దున మాకు మీరే కమెంట్ పెడతారు.
ఆన్లైన్
అందుకోసమని ఏంటంటే చాలా చక్కగా రీజనబుల్గా మొదటి నుంచి కూడా అలాగే ఉన్నాయి పద్మావతి గారి దగ్గర. ఇప్పుడు అంటే చాలా వరకు కూడా మనం ఓపెన్ మార్కెట్ అయిపోయింది కాబట్టి మాకు కావాల్సింది ఏంటంటే తీసుకునేవారు చాలా చక్కగా హ్యాపీ ఫీల్ అవ్వాలి, అదే ముఖ్యం.
ఫెయిల్ అవ్వాలి అంతే.
ఇది కూడా బాగుందండి.
ఇది తస్సర్ టిష్యూ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
టస్సర్, అచ్చా టస్సర్ టిష్యూ చక్కగా మనకి జరీ వీవింగ్ కూడా వచ్చింది, బాగుంది.
వీవింగ్ ఉంటుంది, ఎక్కడ గుచ్చుకునేది ఏముండదు మేడం, ఇంటర్లాక్ వీవింగే ఉంటుంది.
బాగుంది.
మీకు చాలా స్మూత్ ఉంటుంది, ఈ బార్డర్ కూడా స్మూత్ ఉంటుంది.
మనకి కంచి బోర్డర్ స్టైల్లో వచ్చింది.
పార్టీ వేర్ కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
పళ్ళు కూడా బ్లౌజ్ బూటీ వస్తుంది,
అచ్చా, చిన్న బుటీ స్టైల్లో బాగుందండి చీర.
చిన్న బూటీ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
మీరు మళ్ళీ ఏదైనా లెహంగాలా కూడా ప్లాన్ చేయొచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ బాగుంది.
ప్లాన్ చేసుకో
పోనీ అలా వద్దంటే కట్టుకున్నా కూడా చాలా బాగుంది, కొంచెం పార్టీ వేర్ శారీ లాగా.
పార్టీ వేర్ శారీస్.
ఎంతవరకు ఉంటుందండి ఇది?
ఇది మీకు 3550 డిస్కౌంట్ 3500.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 3550 అండి. ఇందులో
ఇందులో కలర్స్
కలర్స్ మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుంది మేడం?
3550.
3550లో మీకు ఈ శారీస్ వస్తాయండి. కొంచెం ఏంటంటే సమ్మర్ బాగా ఎక్కువగా ఉంది కదండి, మనకి ఎలా ఉన్నామంటే 46 ఎండలో ఉంటున్నాం. అందుకోసమని పద్మావతి గారు ఏంటంటే మేడం మనకు హాల్లో వద్దు, హాయిగా మా బెడ్రూమ్లో చేద్దామంటే ఏసీ వేసుకుని అన్నారు. నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది షూటింగ్ అంటే కూడా చల్లగా ఉండి. అందుచేత ఏంటంటే కొంచెం నేను చెప్పబోయేది కొంచెం కలర్ లైట్ ఉండొచ్చు, లేదంటే కొన్ని కొన్ని డార్క్ కనపడచ్చు. అందుచేత ఇది ఏదో కంప్లైంట్ లాగా మీరు అనుకోకుండా ఒకవేళ వీడియో ఏదైనా డల్గా అనిపించినా కూడా మీకు నచ్చిన చీర ఉంటే పిక్ పెట్టేసేయండి. తను మంచి ఫోటో పంపిస్తారు చక్కగా, లేదంటే వీడియో కాల్లో కూడా మీకు ఆ శారీ చూపిస్తారు. సో మీకు అయినా సాధ్యమైనంతలో అంతా కవర్ అవుతుంది. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు పెట్టే వాళ్ళకి నేను చెప్తున్నాను. నెక్స్ట్
ఇది ఆర్గంజా క్రేప్,
బాగుందండి, చాలా బాగుంది. ఇది చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకంటే ఫాలింగ్ మెటీరియల్లా ఉంది, మనకి ఒక 8,000 10,000 ప్యూర్ ఆర్గంజా ఉంటాయి చూసారా, అలా ఉంది.
ఫాలింగ్ మెటీరియల్లో ఉంది, చాలా పార్టీ వేర్ ఉంది. అట్లా
చాలా బాగుందండి. ఎక్కడా కూడా మీకు కంఫర్టబుల్గా లేకపోవడం అలా లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు మనం. చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ చాలా క్లాస్గా ఉందండి, చాలా బాగుంది. బంచెస్ డిజైన్లా వచ్చింది. ఇది ఎంతవరకు మనకి పడుతుందండి?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 4100కి వస్తుంది మీకు.
అచ్చా, మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు అన్నీ కూడానండి. 4100. ఇందులో కలర్స్కి
ఇప్పుడు ఎందుకు అలా చెప్తున్నానంటే వీడియో పెట్టినప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూగా మెసేజెస్ వస్తాయి కదా, అప్పుడు క్యాలిక్యులేట్ చేసి చెప్పడంలో ఏమన్నా మిస్ అయితే కష్టం అని చెప్పి నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను ఆఫ్టర్ డిస్కౌంట్.
కంగారు అవుతుంది. అవును, మంచి ఆలోచన, అదే బెటర్ అండి. ఇప్పుడు ఇది చెప్పి మళ్ళీ మీరు చెప్పి తను క్యాల్కులేట్ చేసుకుని ఈ బాధలన్నీ పడే బదులు మీకు వచ్చే ధర చెప్పేయడం ఉత్తమం.
ఇది కొంచెం బార్డర్ డిఫరెంట్ మేడం, 2 డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
అచ్చా అచ్చా, ఇదే ఫ్యాబ్రిక్లో 2 డిజైన్స్.
సేమ్ ఫ్యాబ్రిక్, ఇది సేమ్ అందులో, ఇది ఒకటి
ఇదే ఫ్యాబ్రిక్లో మీకు 2 డిజైన్స్ అండి.
2 డిజైన్స్.
ఒకటేమో బంచెస్ లాగాను, ఒకటేమో చాలా చక్కగాను వచ్చింది. అంటే చిన్న చిన్నగా. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచి కంఫర్టబుల్గా ఉంటుందండి, చాలా బాగుంది.
ఇందులో 3 కలర్స్, ఇందులో 4 కలర్స్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
వచ్చేసి ప్యూర్ క్రేప్,
ప్యూర్ క్రేప్ వస్తుంది, బాగుందా? స్కాలప్ బోర్డర్లో ఇచ్చారు.
చాలా బాగుంటుంది,
తర్వాత ఏమో చక్కగా ఇదంతా మీనాకారి వీవింగ్ వచ్చింది, బాగుంది.
వీవింగ్ వస్తుంది,
మనకి బెనారసీ పట్టులు వస్తున్నాయి కదా, ప్యూర్ వస్తుంది కదండి సేమ్.
అలాగే ఉంటుంది.
అంటే ప్యూర్ వచ్చే ముందు ప్రీమియం క్వాలిటీ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఇది మీకు ప్రీమియం వస్తుంది. ఒకసారి అడిగారు ఎవరో, ప్రీమియం ఏంటి ప్యూర్ ఏంటి, ప్రీమియంకి ఏం తేడా ఉంటుందని. సెమీ అని ఇందులో సూరత్లో తయారైపోతుంటాడు, అది క్లాత్ అంత బాగోదు. కానీ ఇది సెమీ కాదు, అటు ప్యూర్ కాదు, మధ్యలో ప్రీమియం క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
మధ్యలో
ఇది ఎంతవరకు ఉంటుంది మేడం? ఇది అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మీకు 4250కి వస్తుంది.
4250 ఆఫ్టర్ డిస్కౌంట్. బ్లౌజ్ ఇలా స్కాలప్ వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వచ్చి స్కాలప్.
బ్లౌజ్ కూడా బాగుందండి, మీనాకారి వీవింగ్లా వచ్చి కదా, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. లావెండర్,
ఇంకా లావెండర్ పిచ్చ పోలేదండి, లావెండర్ పిచ్చ నడుస్తూనే ఉంది.
లావెండర్, వాయిలెట్,
ఎందుకో అసలు ఈ మధ్యకాలంలో ఇది క్లిక్ అయినంత కలర్ ఇంకేది క్లిక్ అవ్వాలి అసలు.
ఏది కావాలి. అవును, ఎందులో ఉన్న లావెండర్ పెట్టాలంటే భయం వేస్తుంది.
చాలా బాగుందండి, అంటే చూడడానికి కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, కడితే కూడా లుక్ ఉంటుంది మేడం.
ఒక టైంలో మీరు నమ్మరు కానీ వీళ్ళందరూ పద్మావతి గారు వీళ్ళంతా కూడా లావెండర్ చీర పెట్టాలంటే భయపడ్డారు, ఎందుకంటే అదే చీర మీరు హైలైట్ చేస్తారు, అదే నచ్చుతుంది, అందరూ అదే అడుగుతారని.
కొన్ని కొన్ని వాటిలలో అయితే 50-100 చీరలు కూడా తెప్పించిచ్చాము.
అవును, లావెండర్
ఒకటి అడ్డం లైన్స్లల్లో అప్పుడు ఒక లాస్ట్ ఇయర్ కొన్ని కొన్ని ఇట్లలో అట్లానే అవుతుంది.
ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి టిష్యూ కూడా, కానీ సాఫ్ట్ ఉంది మంచిగా కదా, చాలా బాగుంది.
ఇది టిష్యూ కోట. టిష్యూ కోటలో చాలా సాఫ్ట్, మెత్తగా. మీకు ఎట్లా అంటే స్టిఫ్ ఉంటుంది అనుకోవద్దు, స్టిఫ్ ఇష్టపడని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ప్లస్ మనకి కుచ్చులు కూడా చాలా చక్కగా సాఫ్ట్గా ఇట్లా వస్తాయండి, మంచిగా బాగుంది శారీ.
చాలా సాఫ్ట్గా వస్తుంది మంచిగా.
పైతానీ బార్డర్ ఇచ్చారు.
పైతాని బార్డర్, పళ్ళు కూడా పైథానీ వస్తుంది. మళ్ళీ మీకు అట్లా అని పల్చగా కూడా ఉండదు, చాలా స్మూత్ ఉంటుంది, పార్టీ వేరు
బ్లౌజ్ బాగుంది. వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది. మీనాకారి బుట్టి కూడా ఇచ్చారేమో, మెత్తగా ఉంటుందండి, ఎక్కడ గుచ్చుకోదు కూడా.
మెత్తగా ఉంటుంది. బ్లౌజ్ బూటీ వస్తుందండి, బూటీ వచ్చి పైథానీ, చిన్న పైథానీ మునియాస్ వస్తుంది.
అచ్చా, బూటీ వచ్చి హ్యాండ్స్కి పైతానీ, చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుంది మేడం?
ఇది 2950 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది వచ్చేది 2950 అండి. కలర్స్కి వెళ్దాం.
ఇందులో కలర్స్
బాగుంది, మెత్తగా ఉంది. కోటా ప్లస్ టిష్యూ రెండు మిక్స్ అవుతాయి. ఇదే మీకు ప్యూర్ టిష్యూ కోటాకు వెళ్తే ఈ చీరలు 10-12 వేల పైనుంచి స్టార్ట్ అవుతాయండి. కానీ ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మొత్తం 5 కలర్సా?
6 కలర్స్.
అచ్చా, మొత్తం 6 కలర్స్ అండి. 6 కూడా లైట్ కలర్సే, మరి ఈ డార్క్ కలర్స్లా కాకుండా లైట్ కలర్స్. నెక్స్ట్ వచ్చి ఇది మనకి ఫ్యాన్సీ quota వస్తుందేమో.
Silk Kota, fancy silk Kota,
దీని స్పెషల్ ఏంటండి?
కట్ వర్క్ వస్తుంది.
అచ్చా
ఇది మొత్తం కట్ వర్క్ వచ్చి మళ్ళీ చుట్టూ ఎంబ్రాయిడరీ, మధ్యలో మళ్ళీ జరీ బూట, ఇలా జరీ బూట వచ్చి దాని మధ్యలో మీనా
అచ్చా. చీరలోనే జరీ బుట్ట ఉండి మళ్ళీ మీనాకారి వర్క్ ఉందండి. ప్లస్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ చేసి కట్ వర్క్ చేశారు.
ఎంబ్రాయిడరీ కట్ వర్క్ వస్తుంది.
దీని బార్డర్ హైలైట్ అవుతుంది కదా, బార్డర్లో ఫ్లోరల్ వచ్చి నాకు ఇది బాగా నచ్చింది, ఒకసారి వేసేసుకుందాం ఉండండి.
హైలైట్ ఫ్లోరల్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంది.
చాలా బాగుంది. మామూలుగానే ఈ ఎల్లో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ఎల్లోకి లావెండర్ కాంబినేషన్ రేర్ వస్తుంది మా.
అసలు బ్లౌజ్ ఎలా ఇచ్చారంటారు?
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి.
ఇలా పెట్టుకోండి, చాలా బాగుంది.
బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, బాగుంది శారీ, బాగుంది, నచ్చిందండి.
చాలా బాగుంది.
కలర్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతవరకు ఉంటుంది మేడం ఇది?
ఇది 3500.
అచ్చా, మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3500 ఉంటుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
అందులో కలర్స్
బాగుంది ఇది ఫ్యాబ్రిక్, మనకి ఫ్యాన్సీ సిల్క్ కోటా వస్తుంది, చక్కగా జరీ బుటా ఉంది, మీనాకారి వీవింగ్. గ్యాప్లోనేమో మళ్ళీ మీకు చక్కగా గ్యాప్ బార్డర్ ఇచ్చి దాంట్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు.
ఫ్లోరల్ వచ్చింది,
ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. ఇందులో ఇంకొక కలర్ మిస్ అయిందమ్మా చూడు.
ఇంకొక కలర్ మిస్ అయింది, ఇంకొక కలర్ కూడా ఉందండి. మీకు తర్వాత పిక్ పెడతారు, మీరు చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు తర్వాత పిక్ పెట్టండి, ఇంకొక కలర్ ఉంది.
ఓకే.
లేకపోతే నేను రీల్ చేస్తాను, అది నువ్వు కలర్ దొరికితే చూడమ్మా, మనం పైన వేసుకుందాం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది క్రేప్, క్రేప్ బాందిని.
క్రేప్, క్రేప్ బాందిని,
ఇది బాందిని చేసిందేనండి, ఇది వీవింగ్ వచ్చింది ప్లస్ మళ్ళీ బాందిని చేశారు.
జెరీ లైన్స్ వస్తుంది మీకు మొత్తం ఇలా వస్తుంది శారీ.
మనం ఇలా పాలిషింగ్ చేయించుకోవాలి.
పాలిషింగ్ చేయించాలి.
బాగుందండి, చాలా బాగుంది. యాంటిక్ బార్డర్ వచ్చింది, మిడిల్లో లైట్ కలర్ ఇస్తే బార్డర్ డార్క్ కలర్ ఇచ్చారు.
పళ్ళు ఇది బార్డర్ డార్క్ వస్తుంది, పళ్ళు కూడా డార్క్ వచ్చేస్తుంది.
అచ్చా, బ్లౌజ్ మనకి ఇదే వస్తుందేమో.
బ్లౌజు లైన్స్, ఇది లైన్స్,
అచ్చా, ఓకే, ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
బాగుంది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చండి ఈ శారీస్?
ఇది 2000. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు.
సారీ, అదే బ్లౌజు, అదే నేను అనుకున్నా, మీరు పొరపాటు పడ్డారు. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు. హ్యాండ్స్కి బాందిని ఇచ్చాడు.
ఎంత బాగా ఇచ్చారు అదే అంటున్నా. ఇది బాడీకి వచ్చింది బ్లౌజ్, వెరైటీకి వచ్చిందండి.
హ్యాండ్స్కు బాందనే ఇచ్చాడు, హ్యాండ్స్కు బాందనే.
ఎంత బాగా వచ్చిందో చూడండి, అసలు చాలా బాగుంది
ఇది పళ్ళు, సారీ.
పళ్ళు. ఇది కూడా బాగుందండి శారీ, మెత్తగా ఉంది, క్లాత్ కూడా క్రేప్ కదా. మీరు ఒకసారి పాలిషింగ్ చేయించేస్తే చాలా బాగుంటుంది.
చేయించాలి,
ఎంత ఉంది మేడం ఇది?
2250 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓ, చాలా తక్కువ ధర అండి, 2250లో చాలా మంచి శారీ. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా?
ఇది ఇక్కడే ఉంది మేడం, అందులో కలరు,
అచ్చా, ఇంతకు ముందున్న ఫ్యాన్సీ సిల్క్ కోట అండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. మొత్తం మనం 4 కలర్స్ చూపించాము, ఇది 5వ రంగు.
ఇందులో కలర్స్ ఇవి.
ఇది ఒక కలర్, ఇది బాగుంది. మడతలన్నీ ఇప్పేస్తున్నాయని అనుకోకండి, ముందు ఒకసారి షూటింగ్ చేసేసాం, మైక్ ఆన్ చేయటం మర్చిపోయాం. మీరు ఏమంటారు, చక్కగా చేసేస్తున్నారు, మీకు వీళ్ళు ఏదో డబ్బులు ఇచ్చేస్తారు, రకరకాల ఎవరో ఒకళ్ళిద్దరు నెగిటివ్ కమెంట్స్ కూడా పెడుతున్నారు. ఎప్పుడు మనకు నెగిటివ్ కమెంట్స్ రావు, ఎవరో టార్గెట్ చేసుకున్నారండి. మరి అదర్ వాళ్ళ ఛానల్స్ వాళ్ళ లేకపోతే ఎవరా అనేది పరమాత్ముడికి ఎరుక. చాలా కష్టం ఉంటుందండి షూటింగ్ అంటే, అంత సులువుగా అయిపోయేది కాదు. మేము అన్నీ చేసేసాం, మొత్తం ఇద్దరం ఉత్సాహంగా చెప్పేసుకున్నాం, మూడు కబుర్లు చెప్పాం, ప్రతి చీర వర్ణించాం. తర్వాత చూస్తే మైక్లో ఆన్ చేసుకోలేదు. ఇక్కడ నా వయసు ఫ్యాక్ట్ కనిపిస్తోంది. అది మళ్ళీ షూట్ చేసామండి. మళ్ళీ అన్నీ ఇంచుమించు ఏంటంటే ఒక 1 అవర్కి మళ్ళీ 1 అవర్. అది నిజంగా చాలా శ్రమతో కూడుకున్నది, అంత సులువుగా అయ్యేది కాదు. అందుచేత వర్క్ని గౌరవించండి. ఎవరైతే నెగిటివ్ కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళ వర్క్ను గౌరవించండి. ఇంకొకటి కూడా ఏంటంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రేటు ఉంటుంది. కనబడడానికి మీకు అదే చీర ఉంటుంది, కానీ అందులో క్వాలిటీ తేడా ఉంటుంది, రకరకాలు ఉంటాయి. ఒక చోట నేను ఫ్యాబ్రిక్ చూసి చెప్పానంటే ఫైనల్గా మీకు ధర నచ్చేస్తే చక్కగా తీసుకోవచ్చు. సాధ్యమైనంతలో వీళ్ళకి తెలుసు క్వాలిటీ బాగుంటేనే నేను చేస్తానని వీళ్ళకి తెలుసు, వీళ్ళు అలాగే పట్టుకొస్తారు, అలాగే నన్ను పిలుస్తారు. అందుచేత మీరు ఎక్కడో కొనుక్కుని అది బాగాలేదని నాకు మాత్రం పెట్టకండి. వాళ్ళు అలాగే పెట్టారు ఎవరో. మనం శైలజ క్రియేషన్స్ అని మనం ఎప్పుడు చేయలే, మనకెవరు శైలజ క్రియేషన్స్ ఎవరు రాలేదండి.
ఓకే ఓకే.
అస్సలు బాగాలేదు, 500 చీరకు 1600 తీసుకున్నారన్నారు. మరి అది ఏమో నాకు తెలీదు. ఒక పని చేయండి, నాది డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి మేడం మీరు ఎవరు తీసుకున్నారో ఒకసారి నాకు ఆ లింక్ అన్నీ పంపించండి, నేను ఒకసారి చూస్తాను. నేను ఇవైతే మీకు 2200కి బెస్ట్ శారీస్ అండి, క్రేప్ బాందిని
కాకపోతే ఇప్పుడు వేరే దాంట్లో కూడా ప్రతిదీ కొంచెం కొంచెం ఇమిటేషన్ వస్తుంది మేడం. ఇప్పుడు సేమ్ ఇప్పుడు మీరు మష్రూ తీసుకున్నారు కదా లాస్ట్ టైం, మీరు పింక్ కలర్, అది ప్యూర్ మష్రూ.
వస్తున్నాయండి. అవును,
అందులోనే ఇప్పుడు కొంచెం కాపీ దిగాయి, అవి 3000 చేంజ్ వస్తున్నాయి.
3000 అదే చెప్తాను కదా ఒక్కటి.
సేమ్ డిజైన్, సేమ్ డిజైన్ అంది అలా వస్తున్నాయి కాపీ.
అవును,
క్లాత్ చూసుకోవాలి, డిజైన్ చూస్తే సేమ్ చీర అని అనుకోవద్దు, కాకపోతే అంతే.
చూసుకోవాలి. అది మీరు 1,00,000 రూపాయల పట్టు డిజైన్ పైతానీ పట్టు 2000 రూపాయలు బెనారసి చీరలు కూడా పట్టుకొచ్చేసారు కదా మీకు.
సేమ్ అంతే.
ఇది బాగుందండి. ఇదేంటండి మళ్ళీ?
ఇది మూంగా క్రేప్ అంటారు, లేకపోతే రామాంగో క్రేప్.
అచ్చా, రామాంగో క్రేప్ ఏదనుకున్నా కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది.
ఇది నా దగ్గర కూడా 3 శారీస్ ఉన్నాయి, 3 కూడా ఎన్నిసార్లు కట్టినా ఇంకా ఇలా కొత్తగా మెరుస్తూనే ఉంటాయి.
ఇందులో లాస్ట్ టైం మీనాకరి బూటీతో చూపించాము, అవి చాలా అడిగారు కానీ మళ్ళీ స్టాక్ దొరకలేదు.
ఓకే, అచ్చా, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చారే, లైన్స్లా ఇచ్చి.
ఇది బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది. ఇది ఏంటంటే మిడిల్లో కొంచెం లైట్ వస్తుంది, బార్డర్కి వచ్చేటప్పటికి డార్క్ వస్తుంది. ఆ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ బాగుందండి. గీచా బెనారస్ అని కూడా అనొచ్చు దీన్ని, అలా కూడా కొంతమంది పిలిచారు. గీచట్ట తర్వాత ముంగా అన్నారు, రకరకాల పేర్లు.
రకరకాలు
ఏదైనా బెనారస్లో మంచి ఐటమ్ అండి ఇది, పార్టీ వేర్గా కూడా చాలా బాగుంటుంది.
క్లాత్ చాలా బాగుంటాయి.
ఎంత ఉంటుంది మేడం ఇది?
ఇది ఆల్ ఓవర్ వస్తుంది. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 5000 అండి.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 5000కి వస్తుందండి. బార్డర్ ఏంటంటే మీకు బెనారసీ బార్డర్ ఇచ్చారు, మిడిల్లో లైట్ కలర్ వచ్చి బార్డర్ అంతా డార్క్ కలర్ వస్తుంది.
ఇది కూడా అంతే, లైట్ అండ్ డార్క్.
ఇది కూడా బాగుంది కలర్, చాలా అందంగా ఉంది ఈ కలర్,
ఇప్పుడు ఈ కలర్ చాలా డిమాండ్ ఉంది.
చాలా బాగుంది. ఇంకా ఇది ఎవరికైనా బాగుంటుందండి, కొంచెం చామంచాయిగా ఉన్నా, కలర్ తక్కువ ఉన్నా, కలర్ ఎక్కువ ఉన్నా ఎవరికైనా బాగుంటుంది. ఈ మూడు శారీస్ అండి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 5000.
5000. ఇవి వచ్చేసి మీకు సిల్క్ కోటాలో రీస్టాక్ అయిన ఐటమ్.
సిల్క్ కోట రీస్టాక్లో కొంచెం కొత్త డిజైన్స్ వచ్చాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాం, చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ధర కూడా చెప్పేస్తూ ఉండండి. బార్డర్ బాగుంది డిజైన్.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. ఇది కొత్త డిజైన్స్ చూపించాక కలర్స్ చూపిస్తాను.
ఓకే.
ఇది న్యూ ఐటము. ఇవి ఏవైనా ఆఫ్టర్ 2950 పెట్టా, ఆఫ్టర్ డిస్కౌంట్ 27 ఇచ్చాము. ఇది ఒక కొత్త డిజైన్.
అచ్చా అచ్చా, కొత్త డిజైన్, బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చారు అంతే కదా.
ఇది లాస్ట్ టైం ఇది చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇందులో కూడా రీస్టాక్ అయిందండి. చాలా మందికి నేను ప్రీ బుకింగ్ తీసుకొని ఇచ్చాను, కాకపోతే కొన్ని వందల మెసేజ్లు వచ్చినాయి, నాకు అందరి చూడడానికి టైం లేదు, అందుకని ఇందులో చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ హైలైట్గా ఇచ్చారు, మంచిగా ఇచ్చారు. దానివల్ల ఏంటంటే మీకు జరీ కోటాలా ఉన్నాయి.
జరికోటాలో ఉంది.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది కూడా 27 ఇచ్చాను మేడం, 700కి ఇచ్చాను.
2700.
ఇది ఒక మోడల్, ఇది కొత్తగా వచ్చింది.
ఓకే.
ఇది సింగిల్ కాన్సెప్ట్ మేడం, ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్.
అచ్చా,
పళ్ళు పైతాని వచ్చి బ్లౌజ్ హైలైట్ ఇది.
ఓకే. బ్లౌజ్ బాగా ఇచ్చారు కదా, డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది.
ఇది బ్లౌజ్ హైలైట్. ఇవి ఏవైనా అన్నీ 27 మేడం, 2700 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా.
ఈ డిజైన్స్ కొన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి, అందుకని చూపిస్తున్నాను. ఇదొకటి, ఇది కూడా సింగిల్ కాన్సెప్ట్.
ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయా? సింగిల్ సింగిల్?
ఇవన్నీ ఇప్పుడు చూపించే కలర్స్ ఏమో ఇప్పుడు నేను మీకు తర్వాత చూపిస్తాను.
అచ్చా, సింగిల్ సింగిలే ఉంటాయి. ఓకే.
ఇది బ్లౌజ్, ఇది కూడా సింగిల్.
అచ్చా. ఇవన్నీ సింగిల్ సింగిల్ వస్తాయండి, క్యాట్లాగ్ పీసెస్ లాగా సింగిలే ఉంటుంది. ఇందులో దొరుకుతాయి మీకు మల్టిపుల్స్ దొరుకుతాయి.
మల్టిపుల్స్ ఉన్నాయి ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్నాయి. ఇది ఒక కొత్త మోడల్, చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇవన్నీ ఒకటే ధర వస్తాయా ఇంకేమైనా మారుతాయా?
ఇవన్నీ ఆల్మోస్ట్ 27, ఇది ఒకటి 28కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
28.
ఆల్ ఓవర్వి 100 ఎక్కువ.
ఇది కూడా బాగుంది, మంచి కలర్, చాలా బాగుంది.
దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్
బ్లౌజ్ మనకి బెనారసీ పట్టు బ్లౌజ్లో ఇచ్చారు, బ్లౌజ్ ఫ్రీ అని చెప్పచ్చు. చాలా బాగుందండి. ఈ బ్లౌజే మీకు అందం వస్తుంది, వేరే శారీస్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా లాస్ట్ టైం రీస్టాక్ అయింది మేడం. ఇవి కూడా, ఇది బ్లౌజ్ వస్తుంది,
ఈ కలర్ ఈ బ్లౌజ్ ఇది మళ్ళీ రీస్టాక్ అయింది.
రీస్టాక్ అయింది. ఇది ఒకటి, ఇది కూడా రీస్టాక్. ఇవన్నీ సింగిల్ కాన్సెప్ట్ మేడం. ఇప్పుడు నేను ఓపెన్ చేసినవన్నీ సేమ్ ఒకటే కలరు, కాకపోతే ఎన్ని పీసులైనా దొరుకుతాయి.
అచ్చా, ఎన్నైనా దొరుకుతాయి. ఓకే, ఇందులో మీరు పిక్స్ తీసేసుకోండి.
ఇది ఇందులో
నెక్స్ట్ వేరే కూడా మల్టిపుల్స్ ఉన్న, అంటే వేరే వేరే కలర్స్ ఉన్నా కూడా మనం చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి.
అయింది.
ఓకే, బాగుంది ఇది కూడా.
ఇది బూటా వచ్చేసి మీనాకర్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రోకెట్ వస్తుంది.
అచ్చా, ఓకే.
దీంట్లో కలర్స్, ఎందుకంటే కొన్ని వేల మంది మెసేజ్ చేశారు, అవి వెతకడానికి కూడా టైం లేదు. ఫ్రీ బుకింగ్ వాళ్ళందరికీ 90% అందరికీ వేసేసాం మేడం.
ఓకే,
ఇందులో 5 కలర్స్ టోటల్.
ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మీరు ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
కొంతమంది అప్పుడు ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, లేక అప్పుడు స్టాక్ అంది లేకపోయినాం మేడం.
అయ్యో,
మరి చాలా రెస్పాన్స్ వచ్చింది.
Thank you so much అండి అందరికీ కూడా.
అందరికీ thank you అండి.
ఇది ఒకటి ఆల్ ఓవర్
చాలా ఓవర్. ఇది కొంచెం మనకి జరీకోట రెప్లికాలా ఇచ్చారు.
జరీకోట రెప్లికా లాగా వస్తుంది. బ్లౌజ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఇంచుమించు అలాగే వస్తుందండి, జరీకోట బ్లౌజ్ లానే వస్తుంది. ఇది ఇంకా బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. అవన్నీ అది 2700కి ఇచ్చాము.
అచ్చా, ఇవి
ఇది ఒకటి 2800 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఈ డిజైన్ అయితే 28, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2800కు వస్తాయండి. చాలా బాగున్నాయి శారీస్.
కడితే కూడా అసలు ఒక్కొక్కరు తీసుకున్న వాళ్ళు రిసీవ్ అయిన తర్వాత కూడా చాలా బాగున్నాయని మెసేజ్ చేశారు.
ఓ సంతోషం,
అందరికీ చాలా thanks అండి.
బాగున్నాయండి ఇవి. బడ్జెట్ రేంజ్లో మంచిగా ఉన్నాయి, కొంచెం ఫంక్షన్స్ కట్టుకునేలాగా. ఇది కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చి ఆ మధ్యలో మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
ఇది ఒక డిజైన్ మీనాకారి వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. ఇలా
కొంచెం పార్టీ వేర్గా వచ్చింది ఇది.
ఇది కడితే కూడా చాలా పార్టీ వేర్ లుక్ ఉంది.
అచ్చా, ఇవేమైనా మళ్ళీ ధరలు మారుతున్నాయా?
లేదు, ఇది 2700 ఇవన్నీ.
2700, 2700.
ఇది కొత్త కలరు, లాస్ట్ టైం రాలేదు. టోటల్ 5 కలర్స్.
బాగున్నాయి. ఇంచుమించు 5 కలర్స్ అండి. తీసుకోమా.
ఇది ఒకటి కొంచెం ప్రైస్ వేరు, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3000. ఇది టిష్యూ మిక్స్ అవుతుంది లైట్గా, ఇందులో టిష్యూ మిక్స్ అవుతుంది.
అచ్చా, కొంచెం టిష్యూ మిక్స్ అవ్వు. అచ్చా,
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, డిఫరెంట్ వస్తుంది.
బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, బాగుంది. ఇందులో కలర్స్
దీనిది ప్రైస్ 3000, ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి ఇచ్చాను.
అచ్చా, ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్ 3000కి వచ్చాయండి.
ఇందులో 4.
ఇందులో మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
ఇది ఒకటి కొత్త కలర్
ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. చాలా ఎక్కువ కలెక్షన్ వచ్చేసింది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ వచ్చి ప్రీమియం క్వాలిటీలో డోలా సిల్క్ శారీస్ అండి. బ్లౌజ్ డిజైనర్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ తోటి మీకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, కంచి బార్డర్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఇంతకుముందు మనకి ఫస్ట్లో వచ్చిన డోలా క్రేప్లో కొంచెం థిక్ వచ్చి బరువుగా ఉన్నట్టుగా అనిపించేది చీర, కానీ ఇప్పుడు ఇంకా ఫైన్ క్వాలిటీ వచ్చాయి. అన్నీ కూడా 3D designs తోటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. Kanchi border, complete light weight, జర్నీస్కి దానికి కూడా చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చిందుంటే స్క్రీన్ షాట్ పెట్టి మీరు పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ బెనారస్ వీవింగ్ స్టైల్లో వస్తుందండి, ఫ్యాన్సీ బ్లౌజ్. మళ్ళీ ఈ బ్లౌజ్ మీరు వేరే దానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి వైన్ కలర్కి కంచి బోర్డర్, ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుందండి. ఇది చాలా బాగుంది. ఇలా చాలా కలెక్షన్ ఉంది. నేను వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నాను. మీకు ఇంకా ఏమైనా ఎక్కువ కావాలనుకున్నా మీరు పద్మావతి గారితో మాట్లాడి మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ఇవి ఎలా ఉన్నాయంటే కొంచెం షైనింగ్గా ఉండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ బెనారస్ వీవింగ్ స్టైల్లో వచ్చిన బ్లౌజ్ వలన చీరకి కొత్తగా అందంగా ఉంది. ఇంతకుముందు ఏంటంటే చిన్న చిన్న బుటీ స్టైల్లో వచ్చేది, ఇప్పుడు అలా లేదు. చాలా బాగున్నాయండి. కొంచెం మనం కట్టుకుంటే మనం కూడా కొంచెం చిన్న ఏజ్ వాళ్ళల్లా కనబడతాం, అంతే కదండి పద్మావతి గారు? మీకు ఇందులో నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇలా కొత్త కొత్త ఫ్యాన్సీ వెరైటీస్ కూడా పద్మావతి గారి దగ్గర కలెక్షన్ వస్తూ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చింది ఉంటే కనుక, లేకపోతే వీడియోస్ని మీరు ఫాలో అవుతూ ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. లైట్ కలర్ నాకు బాగా నచ్చింది. బార్డర్ కంచి బార్డర్ వచ్చింది. ఈ చీరకి హైలైట్ బ్లౌజే అంతే. వర్క్ చేసేవారికి కూడా చాలా బాగుంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉండి, ఇంకా వచ్చేది రైనీ సీజన్ కదా, ఇంకా జూన్ తర్వాత నుంచి మనకు వర్షాలు పడతాయి. అటువంటప్పుడు ఎక్కువ కాటన్ కట్టుకోలేం. ఇటువంటి శారీస్ పెట్టుకుంటే మీరు వర్షం అది పడినా కూడా అంత ఇబ్బందిగా ఉండదు, తొందరగా ఆరిపోతుంది. అలాగే ఇప్పుడు సమ్మర్లో టూర్స్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, డిజైన్ చాలా బాగుంది. కొంచెం డిజైనర్ శారీలా ఉందండి. బ్లౌజ్ ప్రతి దానికి కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్, చాలా కలెక్షన్ ఉంది ఇందులో. మనం ఏంటంటే వీడియో లెంత్ చూసుకుని దాని ప్రకారం ఇవ్వడం కదా, నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. మీరు ఈ వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.